హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు?
నేనైతే బాగున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV log అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే ఇంకా నేను మార్నింగ్ లేచేసి ఇదో రైస్ అయితే కడిగి పెట్టేసి, ఇంకా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఉంటుంది కదా, దాంట్లో అయితే ఇలా వేస్తున్నాను అనమాట. వాటర్ కూడా ఏంటంటే నేను 2 గ్లాసెస్ రైస్ వేసుకుంటాను పిల్లలకి నాకు. దానికి వచ్చి 4 గ్లాసెస్ వాటర్ పోస్తానండి. ఇంక ఇదేంటంటే పప్పు చేస్తున్నాను. ఈ పప్పు ఏంటంటే దోసకాయ పప్పు చేద్దాంలే అని చెప్పి ఆల్రెడీ దోసకాయలు ఏంటంటే నేను ఇంతకు ముందు తీసుకొని ఉన్నాను. ఇంకా ఆ దోసకాయల్ని ఇంకా ఇలా కట్ చేసి అయితే వేస్తున్నాను. మీకు వాయిస్ అయితే చిన్నగా రావచ్చు, ఎందువల్లంటే ఒక 2 డేస్ అండి నా స్పీకర్ ఏంటంటే పడిపోయిందనమాట. చెప్తూ ఉంటే అది సెన్సార్ ఉంటుంది కదా, ఫోన్ మైక్ ఉంటుంది కదా, అది ఫోన్కి పెట్టుకుంటూ ఉంటే అది కింద పడిపోయింది. ఎట్టో ఫోన్ పగిలిపోవాల్సింది, బై మిస్టేక్ పడిపోయింది అనమాట. ఒక్కోసారి జరుగుతూ ఉంటాయి కదా అలా మిస్టేక్స్. ఇంకా దానివల్ల ఏంటంటే వాయిస్ వచ్చి కొంచెం చిన్నగా రావచ్చు అనుకుంటున్నాను. ఒక 2 డేస్ అడ్జస్ట్ అవ్వండి. ఇంకా అయితే ఇంకా ఇదో పప్పు చేద్దాంలే అని చెప్పనేసి నేను ఏంటంటే దోసకాయ కూడా దానిపైన తోలు ఉంటుంది కదా, తీసేసాను. అలాగే ఉర్లగడ్డ ఉంటుంది కదా, ఉర్లగడ్డ కూడా ఏంటంటే దాన్ని కూడా కట్ చేసేసాను. ఇంకా కట్ చేసేసి ఇలా వాటర్లో వేసుకొని వాటన్నిటిని బాగా శుభ్రంగా కడిగేసుకున్నానండి. టమాటాలు కూడా ఏంటంటే ఆల్రెడీ నేను బయట పెడతాను కదా, కానీ 2 రోజులు ఊరికి వెళ్తున్నాను కదా అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాను. కొన్ని టమాటాలు ఏమో పాడైపోయాయి. అదే కాకుండా ఎండ కదండి, ఎండల్లో టమాటాలు కొంచెం మగ్గిపోవటము అలా ఉంటాయి కదా. ఇంకా సరేనే చేసేది ఏం లేక కొన్ని టమాటాలు ఏమో పడేసానండి. ఇంకా కొన్ని టమాటాలు ఉన్నాయి, ఇంకా వాటిని పప్పులో వేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఉర్లగడ్డ ఉంటుంది కదా, వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటిని ఏంటంటే పిల్లలు తినరు, పిల్లలకేమో వడియాలు వేయించేస్తాంలే నా వరకు చేసుకుందామని చెప్పనేసి ఇంకా నేనైతే ఉర్లగడ్డ కూడా కట్ చేసేసాను. అలాగే తాలింపుకి కొంచెము ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే దోసకాయ ఉంది కదా, దోసకాయ ఏంటంటే వారం క్రితం తెచ్చిపెట్టాను. దాన్ని ఏంటంటే నేను ఒక దోసకాయ పప్పులో వేసాను, ఇంకోటి పచ్చడి చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇంకా చివరికి అది కూడా పప్పులోనే వేసేస్తున్నాను అనమాట. ఇంకా అలాగే ఇంకా ఇడ్లీ ఉంది కదండి, ఇడ్లీ కూడా ఏంటంటే ఇడ్లీ పిండి కూడా బయట పెట్టేశాను. అది కాకుండా నేను ఇడ్లీ పిండి ఏంటంటే రాత్రి చేసాం కదా, ఇంకా నైట్ కొంచెం పిండి బయట పెట్టేశాను. కానీ ఈ ఎండలకి అది కొంచెం లైట్గా పులిసిపోయిందండి, ఇంకా బయట పెట్టకూడదు, చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టాలి అనుకున్నాను అనమాట. తర్వాత ఇదేంటంటే ఇడ్లీ పిండి కూడా కొంచెం అంత లైట్గా ఉప్పు వేసాను. సోడా ఉప్పు కూడా ఏమి వేయలేదండి, ఓన్లీ ఉప్పు మాత్రమే వేసేసి ఇంకా ఇద్దో ఇలా అయితే కలిపి పెట్టేశాను అనమాట.
ఒకేసారి ఏంటంటే ఇడ్లీ పాత్ర ఉంది కదా, దాంట్లో వాటర్ పోసేసి దాన్ని అయితే స్టవ్ మీద పెట్టేశాను. అంతలోకి వాటర్ వేడవుతాయిలే, త్వరగా అయిపోతుంది ఇడ్లీ అని చెప్పనేసి. ఇంకా ఇడ్లీ పిండి కూడా ఇద్దో ఇలాగైతే ఇడ్లీ కూడా వేసేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం అంత వాటర్ పోసానండి, దాంట్లో లైట్గా వాటర్ పోసేసి ఇంకా ఇద్దో ఇలా అయితే ఇడ్లీకి అయితే ఇలా చేస్తూ ఉన్నానన్నమాట. అయితే ఇంకా ఇడ్లీ పిండి చేసిన తర్వాత పప్పు కూడా ఏంటంటే ఒక దాని మీద పెట్టేశాను. పప్పు కూడా ఏంటంటే ఉడికిపోతూ ఉంది. ఇంకా ఇడ్లీ ఉంటుంది కదా, ఇడ్లీ కూడా ఇంకా సిమ్లో పెట్టేసి వదిలేసానండి. అలాగే చట్నీ అయితే చెయ్యట్లేదు, ఎందుకంటే పప్పు ఉంది కదా, పప్పుతోటే తినేస్తారు పిల్లలు. నేను పప్పులో కూడా కొన్ని ఏంటి పచ్చిమిర్చి కొంచెమే వేసాను, మళ్ళీ కారం అనేసి తినరలే పిల్లలు అని చెప్పనేసి. ఇంకా ఇద్దో ఇలా అయితే తాలింపు గింజలు వేసేసి ఒక బాండ్లో ఆయిల్ పోసి తాలింపు గింజలు వేసేసి దీన్ని ఏంటంటే ఆలు ఫ్రై ఉంది కదా అది చేద్దాంలే. ఇంకా తెల్లగడ్డలు కూడా ఒక 2 వేసానండి. తెల్లగడ్డలు అలా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేనేంటంటే తాలింపులో కారం కొడతా కదా, అది పిల్లలు కూడా ఇడ్లీలకు కూడా తిన్నారనమాట. రెండింటికి యూజ్ అయ్యేలాగా చేస్తాను నేను. ఇంకా మళ్ళీ చేయాలండి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నా కానీ ఇద్దరు ఊరు ప్రయాణాలుండి అసలు ఏం లేవన్నమాట. కొన్ని కొన్ని చేయలేకపోతున్నాను, ఇంకా అవన్నీ ఇంకా అలా పక్కన పెట్టేశాను. ఇంకా ఇదో ఇలాగైతే ఇంకా వీటన్నిటిని ఫ్రై అయిన తర్వాత ఉర్లగడ్డలు ఉంటాయి కదా, అవి కూడా అయితే ఇలా వేసేసుకుంటూ ఉన్నాను. వీటిని ఇంకా కొంచెం అంత ఉప్పు పసుపు వేసేసి సిమ్లో పెట్టేస్తాను. ఇంకా నా వరకే కాబట్టి కొంచెం స్పైసీగా చేసుకుందాంలే అనుకుంటున్నాను. పిల్లలైతే తినరు కదా స్పైసీగా, ఇంకా వాళ్ళ వల్ల నేను కూడా ఏంటంటే ఈ మధ్య కారం కూడా చాలా అంటే చాలా తగ్గించేస్తాను. యాక్చువల్గా అయితే కారం మరీ ఎక్కువ తినను, కానీ మీడియంగా అయితే తింటానమాట. అయితే మీరు నమ్ముతారో నమ్మరో అండి, నాకైతే పచ్చళ్ళు చేస్తాం కదా, పచ్చళ్ళు అయితే అస్సలండి నేను అసలు ఇంట్లో చేసి కూడా రేర్గా ఉంటుంది. ఏమంటారు, సంవత్సరంలో 2-3 టైమ్స్ చేస్తాను అంతే అనమాట. కనీసం నాకు బయట నుంచి ఊరగాయలు తిందామే, కొంతమందికి ఏంటంటే పచ్చళ్ళు అవి తింటే బాగా ఇంట్రెస్ట్ కదా, మనకు అంత ఉండదు అనమాట. కానీ మా అమ్మ అయితే తింటుందండి, అసలుకి ఎలా తింటాదంటే ఈ రోజుల్లో గొడ్డు కారం అంటారు కదా, అంత కారం హెవీ కారం తింటుంది. అది మా అక్కకు వచ్చింది అనుకుంటా, మా అక్క కూడా పచ్చళ్ళు లేనిది ఎప్పుడు కారం కానీ పచ్చడి కానీ ఏదో ఒకటి ఉంటుంది మా అక్క ఇంట్లో చేసుకుంటుంది మా అక్క అయితే. కానీ మనం అలా కాదనమాట, మనకి అస్సలు సెట్ అవ్వము, మనం ఫుల్ ఆపోజిట్. ఇంకా నేను అందువల్ల అస్సలు చట్నీ అనేది అస్సలు చేయను అనమాట ఇంట్లో. ఇంకా ఎవరి అలవాట్లు వాళ్ళవి కదండి, అలా అనమాట. ఇంకా చట్నీ అంటామంటే ఇంకా ఓన్లీ ఆ టిఫిన్లోకి ఆ చట్నీ చేస్తాను అంతే. మామూలుగా రైస్లోకి చట్నీ కొంతమందికి ఆ చట్నీ లేనిది తినరు కదా, అలాంటిది ఏమి ఉండదనమాట నాకు. అసలు చట్నీలు అంటే ఎట్లా ఉంటాయి అసలు ఏం లేదండి. యాక్చువల్గా కూడా అన్నంలో కూడా నేను ఏంటంటే ఆ తాలింపు ఉంటేనే అన్నం తినాలి, ఇంకా అది ఉంటేనే ఆ వడియాలుంటే అప్పడాలు ఉంటేనే తినాలి, అదేం లేదనమాట నాకైతే.
పప్పు చేసినా కానీ ఉత్త పప్పు వేసుకొని తినేస్తాననమాట. అది ఎందుకో నాకు ఫస్ట్ నుంచి అసలు నేను యాక్చువల్గా చెప్పాలంటే నంచుకో తినాలంటే నాకు ఎందుకో అదొక చిరాకు, తలనొప్పి అనమాట. ఉత్త అన్నం అయితే అలాగే తినేస్తాను, అంటే పప్పు కలుపుకొని తినేస్తాను. మళ్ళీ పప్పులోకి మళ్ళీ ఇది తీసుకొని నంచుకొని తినాలా ఇలా ఉంటుందన్నమాట. అలాగ నాకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదండి. ఏమన్నా చేసినా మళ్ళీ దానికి సైడ్ డిష్ ఉండాలి అలా ఉంటారు కదా, అలా అంత ఏమి ఉండదన్నమాట నాకు. ఏది ఉంటే అది తినేస్తాను నేనైతే. ఇంకా పప్పు చేసాను కదా, పప్పులోకి అయితే ఇలా తాలింపు వేసేసాను. నేనైతే దీంట్లో లైట్గా ఇంగువ అయితే వేసేసానండి. ఇంక ఈ పప్పే మేము ఇడ్లీలోకి రైస్లోకి వేసుకొని తింటాము. మా పెద్ద కొడుకు అయితే పప్పు అంటే అస్సలు ఇష్టం ఉండదనమాట. ఇప్పుడు పిల్లకాయలు అలా ఉన్నారండి, చిన్నప్పటి నుంచి పప్పులు అవన్నీ చేసి పెట్టినా కానీ వాళ్ళు తినట్లేదు. రైస్ అయితే అయిపోయింది, ఇంకా అలాగే తాలింపు కూడా అయిపోయిందనమాట. కొంచెమే ఉంది. ఈ పిల్లలకి వచ్చి వడియాలు అవి వేయించి పెట్టేసానండి. ఇంకా పప్పు కూడా చేసేసాను. నేను కూడా ఏంటంటే ఇంకా రెడీ అయ్యేలోపు ఇంక ఇడ్లీ కూడా ఇద్దండి, ఇడ్లీ కూడా బాగా వచ్చిందనమాట. నేను కూడా రెడీ అయ్యేలోపు రైస్ కూడా పెట్టేసుకొని ఒకేసారి ఇంకా తర్వాత వెళ్ళి రెడీ అవుదాంలే అని చెప్పి అనేసి ఇంకా వీటన్నిటిని అయితే ఇలా పక్కన పెట్టేసుకున్నాను. తాలింపు కూడా నా వరకు అయితే వేసుకున్నానండి. ఇంకా పిల్లలు ఎలా తినరు కదా, అది కారం ఉంది, అది కూడా కాకుండా అసలు ఏంటో పిల్లలు అసలు ఏం తినట్లేదు, నాకు అదే అర్థం కావట్లేదు. వీళ్ళు ఎట్ట చేస్తారో ఏమోనండి, అర్థమే కావట్లేదు నాకైతే. పిల్లలకి ఏంటంటే ఇడ్లీ వేసి ఇచ్చేసాను, నేను రెడీ అయ్యేలోపు తినండిరా అని చెప్పనేసి పిల్లలిద్దరికైతే ఇడ్లీ వేసి ఇచ్చేసాను. ఇంక ఇది రిటర్న్ అనమాట బస్సు. మళ్ళీ యాజ్ యూజువల్గా డ్యూటీ అయిపోయిందండి. ఇంకా ఎండ ఎలా ఉందంటే మూగెండ అంటారు కదా, అలా ఉందన్నమాట. ఎండ అయితే భయంకరంగా ఉంది, ఉబ్బేసేస్తుంది, అంటే చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా నైట్ అయితే అస్సలు ఇంట్లో ఉండలేకపోతున్నాము. ఇంకా ఇదే యాజ్ యూజువల్గా మళ్ళీ డ్యూటీకి వెళ్ళి మళ్ళీ డ్యూటీ నుంచి వస్తున్నాను అనమాట. అలా ఉంటుంది మన డ్యూటీ టైమింగ్స్. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకా డ్యూటీ అనేది తప్పదు కదా. ఇంక చూసారా నా ఇల్లు ఎలా ఉందో, దీనిపైన వేసిన క్లాత్ మొత్తం తీసారా, టేబుల్ మీద వేసింది. ఇంకా ఈ గుడ్డలన్నీ కింద పడేశారు, బిస్కెట్స్ పడేశారు, చేపలు మొత్తం అండి. వంట రూమ్లో ఉన్న సగం సామాను మొత్తం ఎడేసేసారు. ఇంకా ఉన్నాయి అటు సైడ్ సందులలో ఇందులలో ఉన్నాయి, కానీ నేను ఇంకా తీయలేదు వాటిని. ఇంకా మా చిన్నవాడైతే ఇవన్నీ తీసి పడేసి అలసిపోయి ఇంకా అలాగే నిద్రపోయాడనమాట. ఇలా ఉంటే దిండు కూడా తెచ్చాడు చూసారా, ఆయన పడుకోవడానికి తెచ్చుకొని ఉంటాడు. ఆ దిండు ఆడ పెట్టేసి ఇక్కడ పడుకుని మా వాడు చూసారు. ఇంకా వీళ్ళు హాల్లో ఉంటారు కదా, వీళ్ళకైతే బాగా ఉబ్బేస్తుంది. ఇంకా దానివల్ల ఏంటంటే వాడు ఇంకా షర్ట్ తీసేసాడు. ఇంకా అలాగా మా చిన్నాడిని ఇంట్లో బెడ్రూమ్లో నిద్రకేసి నేను ఒక 10 నిమిషాలు పడుకున్నాను. తర్వాత ఇల్లంతా భయంకరంగా ఉంది కదా, అంతా సెట్ చేయాలి, మొత్తం నీట్గా చేయాలని చెప్పని బిస్కెట్స్ అండి ఇల్లు అసలు కాలుతో తొక్కుతుంటే ఎలా ఉందంటే ఇంకెందుకులే అలా ఉందనమాట. ఇంకా నా వల్ల కాక పిల్లోడిని నిద్రకేసేసి నేనైతే వచ్చేసాను. ఇంకా వచ్చి ఇంకా ఇల్లు చిమ్ముకుందాం అంటప్పుడు మళ్ళీ చిన్నోడు కూడా లేసేసి ఇంకా వాళ్ళ అన్నతోటి అయితే ఆడుకుంటున్నాడు అనమాట. నాకేంటంటే ఎండలో వస్తాం కదా, కాసేపు అయినా పడుకోవాలండి.
లేకపోతే ఇంకా అంటే కొంచెము అన్‌ఈజీగా అలా ఉంటుందనమాట. ఇంకా సరే అని ఎండ అది కాకుండా ఎండ కదండీ! ఇంకా సరే అని చెప్పని నేనైతే ఇంక పడుకుంటున్నా. పడుకొని ఇంక అప్పుడు ఖచ్చితంగా అట్లా నడుము వాల్చాల్సిందే నిద్రపోకపోయినా కానీ. ఇంకా ఎప్పుడో రేర్‌గా నిద్రపోతాననమాట. మళ్ళా ఇప్పుడు నిద్రపోయానంటే ఇంక నైట్‌కి నిద్ర రాదు. అందువల్ల ఏంటంటే ఇంక నేనైతే ఖచ్చితంగా కాసేపయితే పడుకొని లేచేస్తాననమాట. అదే పడుకోమంటే జస్ట్ అలాగా అలా పడుకొని ఇంకా లేస్తానండి. నడుము వాల్చేసి లేస్తాను. ఇంకా అయితే ఇంకేదో ఇదంతా అయితే చిమ్మేస్తూ ఉన్నాను నేనైతే. మొత్తం అండి పిల్లలైతే మావాడు చిన్నాడు ఏంటంటే వంట రూమ్‌లో ఉంటాయి కదా! అవేంటి షాంపులు అన్నీ మొన్న రీసెంట్‌గా తెచ్చాను నేను. ఆ ప్యాకెట్స్ ఉంటాయి కదా! అవి తెస్తే అన్నీ అయితే చిందరవందర చేసేసి వంట రూమ్‌లో ఇవి అన్నీ కొన్ని కొన్ని అయితే చాలా అంటే చాలా పడేసాడనమాట వాడైతే. ఇంకా ఏం చేస్తామంటే పిల్లలు కదా అని చెప్పని ఇంక వదిలేసాననమాట. నేను ఇంక బయటికి కూడా వెళ్ళాలండి. ఇంకా మా వాళ్ళైతే ఇల్లు చిమ్మేసిన తర్వాత వెళ్దామమ్మా, వెళ్దామా బయటికి అంటూ ప్రాణం తీస్తున్నారండి. ఇంకా ఉండు నాన్న ఇల్లు తుడవనివ్వు అని చెప్పనేసి ఒక పక్కేమో చెమట, ఒక పక్కేమో పిల్లలతోటి చిరాకండి. ఇంకా ఇవన్నీ భయంకరంగా ఉంటాయన్నమాట నాకైతే. ఇంకా అన్నీ ఏమంటారు పడే వాళ్ళకే తెలుస్తుంది కదా! అలా అనమాట నాకైతే. ఇంకా చేసేదేం లేక ఇంకా వాళ్ళని ఇసికించుకుంటూ కాసేపు ఉండండిరా. ఇంక వీళ్ళేంటంటే చిన్నాడేంటంటే ఇక్కడ తుడుస్తున్నాను కదా! వాటర్ పడతాయి కదా! మళ్ళీ పరిగెత్తుతా ఉంటాడు. పడ్డాడు వాడు పాపము. ఇంకా వాడినైతే లేపేశారనమాట. ఇద్దరు స్నానాలు చేసేసారు. స్నానాలు చేసి రెడీ అయిపోయి ఉన్నారండి. ఇంకా నా కోసం వెయిటింగ్ అనమాట. అద్దో మా చిన్నాడు చూసారా రామా రామా అంటూ ఉన్నాడు. ఉండరా ఇదంతా తుడవనివ్వు అని చెప్పని. వీళ్ళకి ఏం భయండి, నాకు ఎన్ని పనులు ఉంటాయి తెలుసా ఇంట్లో. అసలు మళ్ళా అంట్లున్నాయి షింక్ నిండా. మళ్ళీ అసలుకి ఏంటంటే ఈ ఎండకి ఈ చెమటలో అంట్లు తోమాలంటే భయమేస్తుంది. అదేంటోనండి ఇప్పుడు ఎండ ఎండ అని చెప్పని అంట్లు తోమకుండా ఉంటామా? ఆ తర్వాత ఎండాకాలం మారిన తర్వాత ఏంటంటే మళ్ళా వచ్చి మంచు కాలం వస్తుంది కదా! అప్పుడు చేయబెట్టాలని మంచు, ఇంకా వర్షాకాలం వస్తుంది కదా! అప్పుడు జిల్లుమంటే మళ్ళీ అప్పుడు చేయాలన్నా కానీ అప్పుడు ఒక లేజీ అనమాట. అలాగే ఏ కాలానికి పట్టినా అంతా లేజీ లేజీ అయిపోతూ ఉంటుంది కదా! ఎండాకాలం చూస్తే చెమటతోటి. అలాగే ఇంకా వర్షాకాలం చల్లగా ఉంటాయి వాటరు. మళ్ళా వింటర్ సీజన్‌లో కూడా చల్లగా ఉంటాయి వాటరు. అలాగా ఏ సీజన్ భరించలేరనమాట. భరిస్తారు కానీ ఇంకా ఇలా ఉంటుంది. మనోళ్ళకైతే అన్నిటి సీజన్‌లన్నీ భరిస్తూ ఉంటారు. నేనేంటంటే ఉండండిరా, ఇంకా ఇక్కడ పిల్లలు అన్నము అవన్నీ కొంచెం లైట్‌గా మిగిలిచ్చేసారు కదా! ఇంకా వాటిని కూడా తీసేసి ఇంకా పడేయాలనమాట. అయితే వండిన రైస్ అయితే తినేసారు కానీ పప్పు అయితే తినలేదు. కొంచెమే తిన్నట్టున్నారు పప్పు కూడా. ఇంకా నేనేంటంటే అంట్లు కొన్ని ఉన్నాయండి. అంట్లు సర్దేస్తే ఇంకొక పని అయిపోతుందిలే. ఆ తర్వాత వచ్చేసి అంట్లయితే తోమాలి.
యాక్చువల్‌గా ఏంటంటే ఈవినింగ్ టైంలోనే కొంచెం తోమడం బెటర్ అనుకుంటున్నాను. ఇసుకిస్తూ ఉన్నారు. రామా రామా ఉండండిరా ఉండండిరా అని చెప్పి నేను అరుస్తూ ఉన్నాను. ఇంక ఒక పనిలోకి వెళ్ళామంటే భలే ఇసికిస్తూ ఉంటారండి పిల్లలు. పిల్లలే కాదు ఎవరైనా ఇసికించారంటే భలే కోపం వస్తుంది కదా! అదే కాకుండా ఇదేంటంటే ఇక్కడ ఒక పక్క అసలు వంట రూమ్‌లోకి వెళ్తే మాత్రం ఎలా ఉందంటే తడిచిపోతున్నామండి మనుషులు. అలా ఉంది. అసలు ఆ ఎండకి ఇంకెందుకులే భయంకరంగా ఉందనమాట. నేనేంటంటే ఇదో అంట్లు కూడా సర్దేశాను. అంట్లన్నీ సర్దేసేసి ఇంకా మేమైతే బయలుదేరేస్తున్నాము. బయలుదేరేస్తాంలే అని చెప్పని అంట్లు కూడా కొన్నే ఉన్నాయి. కానీ తోమాల్సినవి మాత్రం చాలా ఉన్నాయండి. ఎందువల్లంటే మనోళ్ళు ఆల్రెడీ అన్ని గ్లాసులు మొత్తం వచ్చేసినాయి అనమాట. వంట రూమ్ నుంచి హాల్లోకి వచ్చేసాయి. అవన్నీ షింక్ నిండా పడిపోయాయి. అసలు ఏంటోనండి, పిల్లలకి కనీసం ఒక బాటిల్ ఇస్తాను, అరే ఆ బాటిల్లో తాగండిరా, ఒక గ్లాస్ అక్కడ పెట్టేసి కనీసం ఆ గ్లాస్తోన్నా తాగండిరా అన్నా కానీ తాగరనమాట. మనకు మాత్రం అంట్లు ఉంచాల్సిందే వీళ్ళు. ఇద్దండి మ్యాంగోస్ తీసుకున్నాను. ఇవేంటంటే చెట్టునే పండినవి ఉంటాయి కదా అవన్నమాట. ఇవి చాలా మందులు వేయకుండా ఉంటారు కదండి, ఆర్గానిక్ అంటారు కదా అలా అనమాట. నాకైతే ఎందుకో పిల్లలకి తీసుకోవాలనిపించింది. ఇవి ఎంత తెలుసా, 200 అండి, 2 కేజెస్ వచ్చాయి. ఒకటైతే కొంచెం మెత్తగా ఉంది, ఒకటేమో రసాల కాయ ఉంటుంది కదా అది ఒకటి అడిగి తెచ్చుకున్నాను నేను, ఇచ్చారనమాట వాళ్ళు. ఇంతేనండి చూడండి ఎన్ని వచ్చినాయి, 5 వచ్చాయన్నమాట. ఇంకా వీటినైతే ఇద్దో ఇలా కొన్ని ఒక 4 ఏంటంటే ఒక 2 రోజులకైతే బాగా వస్తాయి. ఇంక సరేలే అని చెప్పని ఇంక వాటినైతే పక్కన పెట్టి, మా చిన్నాడు ఉన్నాడు కదా వాడికి మామిడికాయలు బాగా ఇష్టం అండి, బాగా ఇష్టంగా తింటాడనమాట చిన్నాడైతే. పెద్దోడు కన్నా పెద్దోడన్నా ఏదో పై పైన తినేసి ఇంకా అలా వెళ్ళిపోతాడు. కానీ చిన్నోడి పరిస్థితి అలా కాదు, బాగా తింటాడు. వాడి కోసమే నేను తెస్తు. చూసారా ఎంత తొందర చూసారా, ఆ మెట్ల మీద అది పట్టుకొని ఆయన దూకటము, అలా పడేసి లేచి అది ఉంది కదా దాన్ని అడ్డం ఉంది కాబట్టి సరిపోదు, లేకపోతే తల తగిలి ఉండేది మళ్ళీ. ఇంకా అలా ఉంటుందండి మా చిన్నోడితోటి. ఎగ్స్కి వెళ్తున్నాం, అక్కడ ఉన్న అంతటి బాయ్ చెప్తున్నా, అద్దు ఎగ్ ట్రై చూపిస్తాడు, భలే అతను పసం కూడా అయిపోయాడండి ఎదిగే కొంది మా వాడైతే. ఇంకా నేను వెళ్ళేసి ఎగ్స్ కూడా అండి చాలా రేటు పెరిగిపోయాయంట, 6.40 పైసా ఏమో అంట, అంటే ఆల్మోస్ట్ ఆల్ 7 రూపీస్ దాకా వెళ్ళిపోయింది ఎగ్ అయితే. నేనేంటంటే 2 డజన్లు ఎగ్స్ తీసుకున్నాను. ఇంకా సరే వచ్చేటప్పుడు పిల్లలకి పాపం చికెన్ తీసుకుందాంరా అంటే ఇంకా సరే ఏం చికెన్ తీసుకుని వండుతాంలే, ఇవి కబాబ్స్ అంటారు కదా, ఇంకా మధ్యలో ఎప్పటి నుంచి చూస్తున్నాను కానీ సరే పాపం పిల్లలు ఎప్పుడు ఆశగా చూస్తూ ఉంటారు, సరే అని చెప్పని ఇవి 2 కలిపి 60 రూపాయలు అయినాయి అనమాట. ఒకటి చిన్న స్టిక్స్ తీసుకున్నాను, పెద్దది వచ్చి 50 రూపాయలు అన్నారు. సరే అది ఎందుకులే వీళ్ళిద్దరికి చెరొకటి ఇవైతే బాగుంటాయిలే అని చెప్పని ఇంకా వాళ్ళకైతే తీసుకున్నాను. ఇదేదో పుదీనా చట్నీలాగా ఏదో ఇచ్చారు. తర్వాత ఆనియన్స్ కూడా ఆనియన్స్ కూడా వెరైటీగా కలిపారండి. భలే అంటే దాంట్లో కారము, ఉప్పు అలాగే కొంచెం అంత నిమ్మరసం కూడా పిండినట్టున్నారు. అలా చేశారు, బాగుందనమాట. పిల్లలకి ఇంకా ఇలా చెరొకటి ఇచ్చానండి. పుదీనా చట్నీలో నంచుకుంటున్నారు. ఆనియన్స్ కూడా తింటున్నారు. పిల్లలిద్దరు బాగానే తింటారు. తర్వాత మ్యాంగో అడుగుతూ ఉన్నాడు చిన్నాడైతే. ఇంకా ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చేసి ఆ చికెన్ కూడా 2 పీసెస్ ఎక్కువ రాలేదండి. కాకపోతే వాళ్ళు కాలుస్తారంటారు కదా, అలా అనమాట. ఏదో చెప్పాను కదా మా చిన్నాడు పాపము, నేను ఏమంటే అది ముట్టు ఉంటుంది కదా తిందాంలే అనుకున్నాను. కానీ చిన్నాడు నాకు కావాలన్నాడు. సరే నాన్న తీసుకో అని చెప్పని వాళ్ళిద్దరికీ షేర్ చేసేసాను. నేనేంటంటే నేను ఒక 2 పీసెస్ తిన్నాను, పెద్దోడు కూడా తిన్నాడు. ఇంకా వీడు కూడా ఒక పీస్ పెట్టుకొని ఈ ముట్టు తీసుకున్నాడు. దీని నిండా కండ అయితే కొంచెం ఎక్కువ ఉంది. ఎంత ఇష్టంగా తింటున్నాడంటే వాడు అది లాస్ట్ ఫైనల్లో కూడా చాలా నీట్గా తిన్నాడండి. మీకు పెట్టుంటే బాగుండేది, పెట్టలేదనమాట. అంత ఇష్టంగా తిన్నాడు. ఇంకా బట్టలు మొత్తం అయిపోతుందనమాట. సరేలే ఇప్పేస్తాంలే అని చెప్పనేసి ఇంకా అలాగా వాడు తింటూ ఉంటే ఎంతో క్యూట్గా, చిన్న పిల్లలు కదండి, చాలా క్యూట్ క్యూట్గా తింటారు కదా. చాలా అంటే చాలా ముద్దొస్తుంది కదా చిన్న పిల్లలతోటి. ఇంకా అలా తింటూ ఉన్నాడు మా బుడ్డోడైతే. ఇంక నేనేంటంటే ఇంకా ఇలా షూట్ చేస్తున్నాను. మా పెద్దోడు ఏమంటే పై పైన తినేసి ఇంకా ఆడ పాడేసి ఇంక వెళ్ళిపోయాడు. నేను కూడా ఇది ఏంటంటే మొన్న మేము వెళ్ళాం కదండి, అప్పుడు మధ్యలో గిఫ్ట్ ఆర్టికల్ ఏవో ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఇలా అలారం అయితే కొన్నాను నేను. ఇదిగో దీని వెనకాల టైము, అలారం సెట్ చేసేది, అలారం ఆఫ్ అండ్ ఆన్ చేసేది ఉంటుందన్నమాట. పైదేమో టైము, కిందదేమో అలారం లాగా. ఇంకా ఇది బయట పెడితే మా వాళ్ళు కామ్గా ఉండరు, దీన్ని తీసి దాచిపెడుతూ ఉన్నాను, మీకు చూపిద్దామని బయట తీసారనమాట. ఇంకా యాజ్ యూజువల్గా టైం అయిపోయింది, ఫుడ్ తినే టైము. ఇంకా అసలు వంట రూమ్లోకి వెళ్ళాలంటే భయం వేస్తుంది, చిన్న భయం కాదు. ఇంక నేనేంటంటే వేరుశనగ పప్పుల చట్నీ చేద్దాంలే చాలా రోజులైంది అని చెప్పని వేరుశనగ పప్పుల చట్నీ దోశలు పోసుకుందాంలే అని చెప్పనేసి ఇవైతే వేయించేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. దీంట్లో ఏంటంటే తినే శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా కొంచెం మిక్స్ చేసేస్తానమాట. కొంచెం అంత లైట్గా చింతపండు వేసేసి ఇంక ఉప్పేసి మిక్స్ చేసేస్తానండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా దీన్ని ఏంటంటే ఇంకొంచెం అంత దాంట్లోనే అదే బండలు ఏంటంటే తాలింపు వేస్తాంలే చట్నీలోకి అని చెప్పని, తాలింపు వేస్తే బాగుంటుంది కదా అని చెప్పని ఇంక తాలింపు వేద్దాంలే అని చెప్పని తెల్లగడ్డ ఒకటి, అలాగే కొంచెం అంత తాలింపు గింజలు వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసి ఇంకా దాన్ని అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇదో చట్నీ ఉంటుంది కదా, ఇది తీసుకొని బాగా వేగిన తర్వాత ఆ చట్నీలో అయితే దీన్ని అయితే వేస్తున్నానమాట. బాగా వేగిందండి. అసలు ఎలా ఉందంటే అసలు భయంకరంగా ఉంది వంట రూమ్లో అయితే. నేను ఇంకా కొంచెం ఎర్లీగా చేసుకుందాం అనుకున్నా కానీ బయటకు వెళ్ళాం కదా, ఇంకా కుదరలేదనమాట.
ఇంకా సరేలే అని చెప్పని ఇంకా ఇలా చట్నీ అయితే చేశాను. అయితే మా వాళ్ళకైతే ఏం తీసివ్వలేదండి నేను. ఓన్లీ ఆ చికెన్ కబాబ్స్ అంటారు కదా అవి, ఇంకా అలాగే ఇంకా మా వాడైతే చిన్నాడు ఏంటంటే ఇక్కడ షాపులు కొనుక్కొని కదా అది అది అక్కడికి వెళ్దామా అంటే బాగా గుర్తుపెట్టుకున్నాడు అనమాట. వాడు స్నాక్స్ షాప్స్ కదా, ఇంకా ఎక్కడికి పోయేది లేదురా, ఇంకా చికెన్ తీసి ఇచ్చాము కదా, ఇంకా పదండి ఇంటికి అని చెప్పనేసి ఇంకా అందరం అయితే ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా అలా చికెన్ పీసెస్ తిన్నారు వీళ్ళు. ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత బిస్కెట్స్ కూడా అడుగుతున్నారు. నేనైతే ఇవ్వలేదు, ఉండంటారా టిఫిన్ చేస్తాను అని చెప్పని. ఇంకా అంట్లు అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఏంటంటే అంట్లు తోముకుందాం అనుకున్నా కానీ ఈ పని అయితే అయిపోతే ఇంకా తర్వాత అంట్లు తోముకోవచ్చులే అని చెప్పనేసి ఇంకా నేనేంటంటే పిల్లలకి దోశలకైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ముగ్గురం వచ్చి ఇదేంటి ఎగ్ దోశ ఉంటుంది కదా, ఎగ్ దోశ అయితే పోసేసుకున్నాం అనమాట ముగ్గురికి. ఇలా ఎగ్ దోశ ఏంటంటే నేను ఎర్రకారం ఉండిందండి, ఎర్రకారము అలాగే తెల్ల చట్నీ ఈ రెండు కలిపేసి ఇలా చేస్తూ ఉంటానండి. అలాగా ప్లెయిన్ దోశలు ఒక రెండు, ఇంకా అలాగే ఎగ్ దోశ. చిన్నోడికి కూడా ఏంటంటే ఎగ్ దోశ ఒకటి పోసానమాట. వాడు కూడా ఎగ్ దోశ అయితే తిన్నాడు. కొంచెం రైస్ ఉంటే రైస్ పెట్టేసానండి, కొంచెం ఎర్లీగా పెట్టాను. తర్వాత ఇద్దో ఇంకా దోశలు అయితే ఇలా పోసేసుకున్నాం ముగ్గురము. పోసేసుకొని ఇంకా చట్నీ వేసుకొని ఇలా తింటున్నామండి. ఇదేనండి లాగు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా.